हस्ते स्तो महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు మస్కట్లో మేము వరలక్ష్మి వ్రత పూజ ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో చూపిస్తున్నాము పూజనైతే మేము ఇలా హాల్లో సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాము आप इस साल गंजे ఇలా స్టేజ్ పైన సింపుల్గా ముగ్గు అయితే వేసేసాను అనమాట చూడండి నా ముగ్గు ఇలా వచ్చింది అమ్మవారికి స్టేజ్ అయితే రెడీ అయిపోయింది నెక్స్ట్ ఇంకా తోచిన పనులన్నీ అనేవి చేసేస్తున్నా అనమాట ఫస్ట్ అయితే దేవుడి ఫోటోలను నీట్గా వాష్ చేసేసుకొని గంధం అండ్ అయితే పెట్టాను నెక్స్ట్ కలశం చెంబుకు కూడా పసుపు రాసి అండ్ కుంకుమతో అలంకరించాను దాంట్లో పెట్టు కలుషాన్ని అయితే పూజించడం అయిపోయిందనమాట నెక్స్ట్ కలుషం పైన పెట్టే బ్లౌజ్ పీస్ని ఇట్లా మలుచుకుంటున్నాను నాకు ఫస్ట్ తెలియలేదన్నమాట ఎలా మల్వాలో అటు ఇటు ట్రై చేయంగా ఇలా వచ్చింది ఫైనల్గా అయితే బాగానే అన్నమాట రైట్ హ్యాండ్ సైడ్ అనమాట లెఫ్ట్ హ్యాండ్ సైడా Субтитры а doopy

పెట్టు కొంచెం మంచి అది కొంచెం విటాను ఇటు ఇటు పైకి కొంచెం మంచిగా కింది కను పూల దండ కింది కను మెల్లగా కొంచెం కిందికి చాలు అయ్యో వెనక్కను అమ్మవారిని అయితే ఇలా సెట్ చేసుకున్నాం సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వస్త్రం కావాలని అనమాట ఇంకా వెంటనే దూదితో ఇలా వస్త్రాన్ని అయితే తయారు చేశాను ఫస్ట్ టైం వస్త్రం చేయడం కొంచెం నాకు భయమేసింది వస్తుందా రాదా అని చెప్పి బట్ ఫైనల్గా అయితే మంచిగా చేశాను అండ్ తర్వాత ఇలా పసుపు ఘోరమ్మని అండ్ వినాయకుడిని కూడా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట mäni ei పూలు పెట్టిట్లా అక్కడ కూడా ఫ్లవర్స్ పెట్టు ఎల్లో కలర్ పెట్టు దండం పెట్టుకో ఇట్లా పెట్టి కొంచెం ప్లేట్ ఇట్టచ్చు సార్ కార్నర్ రైట్ సైడ్ కార్నర్ సో ఫైనల్ గా మా పూజను అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాము మూడు రకాల ప్రసాదాలు పూలు పండ్లు అండ్ టెంకాయ మంగళహారతులు సమర్పించుకొని ఇలా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాం అనమాట చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడ పూజ చేసుకోవడం అమ్మవారి బ్లెస్సింగ్స్ మాకు అందాయి అనిపించింది మార్నింగ్ నుండి మొదలు పెడితే ఈవినింగ్ ఫైవ్ అయిందనమాట ఇద్దరు ఇంకా ఇద్దరం కూడా ఉపవాసమే ఉన్నాము అన్నీ అరేంజ్ చేస్తుంటే ఇంకా టైం కూడా తెలియలేదు చాలా మంచిగా అనిపించింది అనమాట అమ్మవారి దయ వల్ల నెక్స్ట్ ఇయర్ ఇంకా ఘనంగా జరుపుకోవాలని మొక్కుకున్నాను అండ్ ఇది ఫైనల్గా మా దేవుడు సో ఫైనల్గా మా ఆయన దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకొని ఇలా మా ఉపవాస దీక్షను అయితే పూర్తి చేసుకున్నాము మీరు ఈ శ్రావణ శుక్రవారాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాతో షేర్ చేయండి కామెంట్ చేయండి అండ్ ఈ వీడియోని కూడా లైక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్